Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. చిత్తూరులో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో నగరి నియోజకవర్గ వెనుకబడడానికి బాధ్యులు ఎవరని నగరి నియోజకవర్గం టీడీపీ నాయకులు రామానుజం చలపతి ప్రశ్నించారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో శనివారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. నగరి నియోజకవర్గంలో టీడీపీ కోసం పనిచేసే వారిని విస్మరించి స్మగ్లర్లకే ప్రాధాన్యమిస్తున్నారని ఆరోపించారు. ఎమ్మెల్యే కారణంగా సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో నగరి వెనుకబడిందన్నారు. దీనిపై అధిష్టానం గుర్తించి తగు చర్యలు తీసుకోవాలని కోరారు. పార్టీ మనుగడకు కార్యకర్తలే కీలకమనే విషయాన్ని గుర్తించాలన్నారు. నగరిలో టీడీపీ పటిష్టతపై ఎటువంటి చర్యలు తీసుకోలేదని, ఇప్పటి వరకు కమిటీలను వేయకపోవడం ఎందుకు నిదర్శనమన్నారు. వైసీపీ ఆరోపణలను తిప్పికొట్టడంలో స్థానిక ఎమ్మెల్యే వెనుకబడ్డారని విమర్శించారు. పార్టీ నియోజకవర్గ పరిశీలకులు, జిల్లా అధ్యక్షులు నగరి నియోజకవర్గంలో ప్రత్యేక దృష్టి సారించాలని కోరారు. పార్టీని బలోపేతం చేయకుంటే శ్రేణులు ఇబ్బంది పడే అవకాశాలు కనిపిస్తున్నట్లు చెప్పారు. ఈ సమావేశంలో మాజీ కౌన్సిలర్ లత తదితరులు పాల్గొన్నారు.
మోయడమే మేము చేసిన పాపమా నేరమా అన్నది పార్టీ పరిశీలకులు, చిత్తూరు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ సిఆర్ రాజన్ గారు మాకు తగు విచారణ చేసి తగు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. తెలుగుదేశం నగిరి తెలుగుదేశం పార్టీ ఒకటో వార్డు మాజీ కౌన్సిలరు తొలి అడుగు సుపరిపాలన ప్రోగ్రాం యొక్క పాంప్లెట్లు కూడా ఆ అమ్మాయికి ఇవ్వలేదు. అదేమన్నా అంటే మీరు మాకు మాతో కలవరు, మీరు సెపరేట్గా వెళ్తారని ఒక నింద ఆరోపణ వేస్తున్నారు. మేమేమి వైసీపీ కోవర్టులం కాదు, వైసీపీ మద్దతుదారులం కాదు, వేరే పార్టీకి మేము మద్దతు ఇవ్వడం లేదు. మేము పార్టీ కోసం కష్టపడుతున్నాం, మాకు గుర్తింపు లేదని మేము బాధపడుతున్నాం. మీరు ఎక్కడెక్కడి నుంచో బయట నుంచి తమిళనాడు వాళ్ళందరినీ తీసుకుని వచ్చి పదవులు ఇచ్చి గుర్తింపిస్తే మాకు బాధ అనిపిస్తుంది. అదేవిధంగా మా వార్డులో నోటుకు ఓటు తీసుకొని బ్రాందీ బాటిల్ సప్లై చేసే వాళ్ళని పెట్టుకొని మీరు రాజకీయం చేస్తే అది మాకు బాధ అనిపిస్తుంది. అందుకే మేము ఈరోజు పత్రికాముఖంగా అడుగుతున్నాము. లేదంటే మేము బీసీలం కనుక ఎమ్మెల్యే అగ్రకులస్తుడు కనుక మమ్మల్ని పక్కకు పెట్టి రాజకీయం చేస్తున్నాడా అనేది కూడా మాకు సందేహంగానే ఉంది. ఒకవేళ మేము వెనుకబడిన తరగతి వాళ్ళము, మమ్మల్ని పెట్టుకొని రాజకీయం చేయడం నామోషిగా ఉందేమో. మొత్తం మీద ఒకటే ఒక్కటే మాట, నగిరిలో నిజమైన తెలుగుదేశం వాళ్ళకి విలువ గౌరవం లేదు. మేమేమంటే మాది ప్రశ్నించే గుణం. తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, భువనేశ్వరి గారికి ఎటువంటి నష్టం వచ్చినా నగిరి తెలుగుదేశం పార్టీ తరపున ప్రశ్నించే వాళ్ళల్లో మేము మొదట ఉంటాము. అలా ప్రశ్నించడం నేరం అంటే మన జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు అనుకుంటే మమ్మల్ని దయచేసి పార్టీ నుంచి సస్పెండ్ చేసేయచ్చు. సస్పెండ్ చేయడానికి కూడా ఏమి వీలు లేదు, ఎందుకంటే మాకు ఏ పదవులు లేవు.
మేము చేస్తున్న మాకున్న పదవి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలం. పని ఏమంటే చంద్రబాబు నాయుడు గుండెల్లో పెట్టుకున్నాం, తెలుగుదేశం పార్టీ జెండాను మోస్తున్నాం. అది కూడా తప్పైతే పార్టీలోంచి సస్పెండ్ చేసుకోండి. సస్పెండ్ చేసుకుంటే మాత్రం ఒకటి మాత్రం నిశ్చయం, మాకేం పార్టీ తరపున నిలబడితే జీతాలు రావటం లేదు, మాకు పార్టీ తరపున నిలబడితే ఏమి మా బ్యాంక్ అకౌంట్లో నగదులు ఏమి జమ కావడం లేదు, మా బతుకులు మాకున్నాయి. మా బతుకుల్ని కూడా వదిలి మా దిన దినసరి కార్యక్రమం ఈ విధంగా అన్యాయం జరగడం, పార్టీ నుంచి పక్కకు పెట్టడం. అతి ముఖ్యంగా ఇప్పుడు నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను, ఒక ప్రముఖ దినపత్రిక సుపరిపాలన తొలి అడుగులో నగిరి చివరి స్థానంలో వచ్చిందంటే దీనికి బాధ్యులు ఎవరు? ఎవరిని బాధ్యులు చేస్తారు మీరు? పార్టీ క్రమశిక్షణకు దాటి ప్రెస్ మీట్లు పెట్టడం, పత్రికా సమావేశాలు పెట్టడం తప్పని మీరు దీనికి ఎవరిని బాధ్యులు చేస్తారు? దీని మీద ఎవరి మీద చర్యలు తీసుకుంటారు? ఇటీవల ఎన్టీవీలో నగిరి నియోజకవర్గంలో జరుగుతున్న అవినీతి కార్యక్రమాల్ని పూర్తిగా ప్రసారం చేశారు. వా దానికి బాధ్యులు ఎవరు? మేము ప్రెస్ మీట్ పెడితే తెలుగుదేశం పార్టీ పరువు పోతుంది, ప్రతిష్ట పోతుంది అనుకుంటే మరి ఈ ఈ దీన్ని ఏమంటారు? ఎన్టీవీలో వచ్చిన ఆ ప్రోగ్రామ్ని వలన పార్టీ పరువు ప్రతిష్ట పోదా? తెలుగుదేశం పార్టీ జెండాని పిడికిల్లో చంద్రబాబు నాయుడు గుండెల్లో మోసుకొని పసుపు పసుపు వర్ణపు దుస్తులు వేసుకొని తిరిగే మా వాళ్ళ పార్టీ పరువు పోతుందా? ఇటువంటి కార్యక్రమాల వల్ల పార్టీ పరువు పోతుందో మా నగిరి నియోజకవర్గ పార్టీ పరిశీలకులు, తెలుగుదే నగి చిత్తూరు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాకు తెలియజేయాలని నగిరి తెలుగుదేశం పార్టీ నిజ శ్రేణుల అందరి తరపున నేను, మాజీ కౌన్సిలర్ లతా ఉమాపతి ఇద్దరూ పత్రికాముఖంగా సవినయంగా వంగి నమస్కరించి కోరుకుంటున్నాం. వెనుకబడిందని నిన్న ఓ ప్రముఖ దినపత్రిక ఫ్రంట్ పేజ్ వార్త ప్రచురించింది. చంద్రబాబు నాయుడు గారి భక్తులుగా, తెలుగుదేశం పార్టీ వీర సైనికులుగా ఆ దుస్థితి కారణం ఏంటి అని మేము పత్రికాముఖంగా ప్రశ్నించదలుచుకున్నాం. అందుకే ఈ పత్రికా సమావేశాన్ని పెడుతున్నాం. నగిరి తెలుగుదేశంలో చంద్రన్న భక్తులను, తెలుగుదేశం పార్టీ జెండాను మోసే కాసే వాళ్ళని పక్కన పెట్టి పార్టీ ఫిరాయింపుదారులకు, వ్యాపారాలు చేసే వాళ్లకు అగ్రపీఠం వేయల వలనే, అతి ముఖ్యంగా పార్టీ కోసం శ్రమించే వాళ్ళని చేయడం వల్ల ఈ దుస్థితి వచ్చిందని నగిరి నియోజకవర్గ పార్టీ పరిశీలకులకు చిత్తూరు పార్లమెంటు అధ్యక్షులు శ్రీ సిఆర్ రాజన్ గారికి సవినయ సవినయంగా పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. వెయ్యి తొమ్మిది వందల తొంభై ఏడు నుంచి నగిరి తెలుగుదేశం పార్టీలో మేము ఉన్నామన్న సంగతి పార్టీ పెద్దలకు, చిత్తూరు పత్రిక మీడియా వారి.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.